రోడ్ చేయకండి. రోడ్డుపై చెత్త.
ఇట్రండి బిడ్డ. అక్కడ వరకు అటండి పిల్లలు, నాన్న ఇట్రండి ఇట్రండి.
జీపీ ఆఫీసే ఇట్లా ఉంటుందా? ఏంది ఇట్లా తీసేసారు?
Very good, very good.
ఇది ఓపెన్.
Boys, boys ఇట్రండి. బాబు ఇక్కడ నిలబడండి.
స్వచ్ఛదనం అంటే మనకి టోటల్ కూడా మన పరిసరాలంతా కూడా, సో మన పరిసరాలు కానివ్వండి, మన ఇల్లు కానివ్వండి. సో మన ఇల్లు డైలీ క్లీన్ చేసుకుంటామా? మన ఇంట్లో మనం తింది తిన్నదేమన్నా ఇంట్లో పడ్డదనుకోండి, అక్కడనే వదిలేస్తామా? తీయమా? దాన్ని క్లీన్ చేస్తామా? అట్లనే వదిలేస్తామా? సో ఇప్పుడు మళ్ళీ మీరు చదువుకుంటారు, చేస్తారు, ఏమైనా సమ్ పెన్సిల్ షార్ప్ చేసుకున్నారు అనుకోండి, సో పెన్సిల్ షార్ప్ చేసుకున్నారు, ఏమైనా చిత్తు కాగితాలు ఉన్నాయి, అవన్నీ ఇంట్లో ఇంట్లోనే పడేస్తామా? ఎక్కడ పడేస్తాం? డస్ట్బిన్లో వేస్తామా? ఇంటి పక్కన పడేస్తామా? మనము ఈ రోజు నుంచి ఒక ఐదు రోజుల వరకు రాష్ట్ర వ్యాప్తం కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, మన మెదక్ జిల్లాలో, సో మన టేక్మాల్ మండలంలో కూడా టోటల్గా మనము పచ్చదనం స్వచ్ఛదనం, స్వచ్ఛదనం పచ్చదనం అని ఒక కార్యక్రమం టేకప్ చేసినాము. సో దీంట్లో స్వచ్ఛదనం అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఏంటి స్వచ్ఛదనం అంటే పిల్లలు? సో దానివల్ల ఏమవుతుంది? ఏమవుతుంది దానివల్ల? మన ఒక్కరి ఇల్లు శుభ్రంగా ఉంటే సరిపోతుందా? చుట్టుపక్కల ఉండాల్సిన అవసరం ఉండదా? ఇప్పుడు దోమలు ఉంటాయి, దోమలు తెలుసా అందరికీ? ఎంతమందిని ఇప్పటి వరకు దోమలు కుట్టలేదు? చేతులు లేపండి. కుట్టని వాళ్ళు, దోమలు కుట్టని వాళ్ళు చేతులు లేపండి. ఎవరు లేరా? ఒక్కరు కుట్టుతున్నాను. ఎందుకు మరి? ఎందుకున్నాయి దోమలు? దోమలు రావడానికి మెయిన్ కారణం ఏంటి అనేసి అంటే, మొత్తం ఏడు రోజులు ఉంటుంది దాని లైఫ్ సైకిల్. ఆ ఏడు రోజులలో మనం బ్రేక్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది? ఇప్పుడు గుడ్డు ఉంటుంది, కోడి గుడ్డు. సో అది మంచిగా కోడి నుంచి అది కోడి వచ్చే టైంలో అది తీసుకొని కింద పడేసినాం అనుకోండి, ఏమవుతుంది?
పలిగిపోతుంది సార్.
వస్తుందా మళ్ళీ పిల్ల?
రాదు సార్.
సో సరే కొద్దిగా మనకు కష్టమవుతుంది కానీ ప్రాణాపాయం అయితే ఉండదు మలేరియా. బట్ డెంగ్యూ దోమ కరిచింది అనుకోండి ఏమవుతుంది? మ్యాక్సిమం ఇప్పుడు దానికి కూడా మనకి క్యూర్ ఉంది. బట్ కొద్ది మందికి ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవారు, రక్తం హీనతతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. డెంగ్యూ దోమ ఎప్పుడన్నా కానీ ఫ్రెష్ వాటర్లోనే వచ్చి గుడ్లు పెడుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ బురద బురద నీళ్ళు ఉన్నాయి అనుకోండి, దాంట్లో వచ్చి గుడ్లు పెట్టదు, ఫ్రెష్ వాటర్లో వచ్చి గుడ్లు పెడుతుంది. సో మనం ఫ్రెష్ వాటర్ అంటే వర్షం పడ్డప్పుడు మనం జాగ్రత్తగా ఏం చూడాలంటే వర్షం పడి సో ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఆగుతుంది వర్షం. సో ఆ టైంలోనే వచ్చేవి గుడ్లు పెడతాయి, పారేసేయాలి. సో ఏ ఏ దగ్గర మనకి నీళ్ళు నిల్వ ఉండే ఛాన్స్ ఉంటాయి? కొబ్బరి డొప్పలు, మళ్ళా కొబ్బరి ఈ ఇది మనం ఈ కొబ్బరి బోండాలు ఉంటాయి చూడండి. సో కొబ్బరి బోండాలు కూడా ఏం చేస్తాం మనం? పైన దానికి తాగేటప్పుడు మొత్తం ఇట్లా హోల్ చేస్తామా, చిన్న హోల్ చేస్తామా?
చిన్న హోల్.
చిన్న హోల్ చేస్తాం, స్ట్రా పెట్టు ఏదో ఒక దాంతో తాగుతాం. తర్వాత ఏం చేస్తాం, దాన్ని పక్కన మన ఇంటి పక్కనే పడేస్తాం. ఆ చిన్న హోల్ నుంచి వాటము వర్షం నీళ్ళు అంతా దాని లోపల పోతాయి. కొద్ది ఒక ఫైవ్ సిక్స్ ఎంఎల్ వాటర్ ఉన్నా కానీ మళ్ళీ దాంట్లో దోమలు, మనమంటే దాని లోపలికి పోము, దోమ పోతుందా? దాని లోపల పోతుంది, మళ్ళీ దాని లోపల కూడా గుడ్లు పెడతారు. కొబ్బరి చిప్పలు కానీ కొబ్బరి బొండాలు కానీ అవి ఎక్కడ కూడా ఉండడానికి ఇవ్వద్దు. నెక్స్ట్ ఆరలేదా?
ఎంత హైదరాబాద్ సెటిల్ అయ్యిండ్రు. ఎంత ఈ రౌండ్ అప్ కొట్టినా ఈ చెట్టు వచ్చేదారము లేవకుండా చేయాలి సార్. దీనివల్లనే మొత్తం అయిపోతుంది. రెండు ఎట్లా జామ్ అయిపోయింది, నోట్లు మూసుకుపోయింది.
శుభ్రంగా స్వచ్ఛదనంతో ఉంచుకోవాలి. మన జిల్లాని స్వచ్ఛదనంగా పరిశుభ్రంగా స్వచ్ఛ జిల్లాగా మార్చుకోవాలి. మన రాష్ట్రాన్ని స్వచ్ఛ రాష్ట్రంగా, పరిశుభ్రమైన రాష్ట్రంగా, పచ్చదనంతో నిండిన రాష్ట్రంగా మనందరము మలుచుకోవాలి. నిజంగా మలుచుకుంటారా? తర్వాత ఈ డ్రైన్ అంతా కూడా చూడండి, డ్రైన్ అంతా కూడా కింద ఫోన్ ఇంట్లో పెట్టుకో బాబు, పడేటట్టు ఉంది.
అలా మట్టి నింపుండే.
దాన్ని ఇంకా వచ్చి ఎత్తుగా చేయండి కదా, కాకుండా పక్కలకి వెళ్ళిపోయారు.
ఎప్పుడు కూడా క్లోజ్ చేసుకోవాలి, ఏది కూడా వాటర్ స్టాగ్నేషన్గా ఉండొద్దు. సో ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి, ఏవి కూడా వాటర్.
ఇది క్లోజ్ అయిపోయింది ఇల్లు. దాపు పెడితే ఆ మట్టి వస్తుంది.
లాస్ట్ ఇయర్ ఎట్లా చేసి
వెయ్యి రూపాయలు కంకి చేసినాం సార్. ఇరవై ఏళ్ళ సంది చేస్తున్నాం. అప్పుడు కరోనా అప్పుడు ఇక మాది ఏజ్ వచ్చింది కదా, కరోనా వచ్చి వాళ్ళకేమన్నా కష్టమే, మాకేమన్నా కష్టమే.
हो गया टेंथ क्लास। देखो इधर इधर आओ, इधर पानी ऐसा स्टैग्नेट हो रहा ना, तो स्टैग्नेट हुए तो इसको क्या होता है, तो मस्कीटोस पूरा आके वो एग्स लगाते हाँ, उसके बाद वो पूरा मच्छर काटते, आपको ही काटते, आपको ही नहीं पूरा विलेज लोगों को काटते।
मसला आते उसमें मसला मच्छर।
ऐसे वाटर स्टैग्नेशन नहीं होना, इसमें आप क्लीनली।
Okay sir.
అందరికీ నమస్కారం. సో ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకు, సో మీ అందరికీ కూడా తెలుసు, మనము ఈ రోజు నుంచి ఐదు రోజుల వరకు ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనేసి కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సో అన్ని స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్గా పెట్టుకోవడం, అదేవిధంగా పరిసరాలు, ఇంట్లో ఉన్న పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోవడం, రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, సో ఏమైనా డ్రైన్స్ కనుక ఏమైనా సిల్టింగ్ ఉంటే డీసిల్టింగ్ చేసుకోవడం, అవన్నీ కూడా క్లీన్గా వాటర్ ఫ్లో అయ్యే విధంగా చూసుకోవడం, నిలువ ఎక్కడ కూడా ఉండకుండా చూసుకోవడం, గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే ఎక్కడైతే రో వీధి చివరన కానివ్వండి, ఊరి చివరన కానీ చెత్త చెదరం ఒకటే ప్లేస్లో వేసినట్టయితే అవన్నీ కూడా మొత్తం అంతా కూడా తీయడం, అవన్నీ కూడా ప్రోగ్రామ్స్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకు అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈ ఐదు రోజులల్లో ప్రోగ్రామ్ ఎందుకు టేకప్ చేస్తున్నదంటే, సో మన ఊర్లనంతా కూడా క్లీన్గా చేసుకోవడం, ఈ ఫైవ్ డేస్లో క్లీన్గా చేసుకోవడమే కాకుండా, సో ఇది ప్రతి ఒక్కరిది బాధ్యత. సో ఇది ప్రభుత్వం ఒక్కరిదే బాధ్యత, లేకపోతే పంచాయత్ సెక్రటరీదో, సో ఎంపీడీఓదో ఎవరిదో ఒక్కరిది బాధ్యత అన్నట్టు ఉండదు. సో ప్రజలది అందరిది కూడా బాధ్యత. సో ఫస్ట్ ఏదైతే మనం క్లీన్ చేస్తామో తర్వాత దాన్ని మెయింటెనెన్స్ అనేది పబ్లికే చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రోగ్రామ్ టేకప్ చేసినామో చెట్లన్నీ కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ పెంచుకొని మంచిగా స్వచ్ఛంగా పచ్చంగా మనం మొత్తం కూడా మన ఊరిని తీర్చిదిద్దుకొని వ్యాధి రహిత ఊరుగా, వ్యాధి రహిత మెదక్గా, సో హెల్తీ మెదక్గా, హెల్తీ తెలంగాణగా మనం అందరం కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. దయచేసి పబ్లిక్ అందరికి కూడా జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రోగ్రాంలో మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ కండి. ఇది ఐదు రోజుల ప్రోగ్రాం కాదు, ఇది మొత్తము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనము ఇయర్ అంతా చేయాల్సిన ప్రోగ్రాము. సో తద్వారా తర్వాత మీరే ముందు ఉండి మరి యూత్ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, సో స్థానికంగా ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి పరిసరాలను అంతా కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఇప్పుడు టేక్మాల్ హెడ్ క్వార్టర్ జీపీలో మొత్తం అంతా కూడా చూసి చూడడం జరిగింది. సో చాలా ప్లేసెస్లో ఏంటంటే సో ఏమైనా పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటే కానివ్వండి, అవన్నీ కూడా పంచాయత్ సైడ్ నుంచి మనం చేపట్టినప్పటికీ కూడా అన్లెస్ అండ్ అంటిల్ మనం వ్యక్తిగతంగా మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోకుండా ఉన్నట్టయితే, నీళ్ళు నిల్వ ఉంచుకున్నట్టయితే కంపల్సరీగా మనకి dengue, malaria, typhoid, chikungunya, so ఇటువంటి అన్నీ కూడా మనకి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో దయచేసి పబ్లిక్ అందరు కూడా పెద్ద ఎత్తున శ్రమదానం చేసుకుంటా సో ఇక్కడ అంతా కూడా రావాల్సిన అందరూ కూడా పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ మహిళా సంఘాలు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావాలి ఈ పచ్చదనం, పరిశుభ్రత ప్లస్ మనకి ఈ ప్రోగ్రాంల స్వచ్ఛదనం ప్రోగ్రాంల. సో ఈ తర్వాత కూడా ఈ ఐదు రోజులు చేసి వదిలేస్తే మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు తయారవుతుంది. సో దీని తర్వాత కూడా ప్రజలు ముందుకొచ్చి వాళ్ళ పరిసరాలు అంతా కూడా క్లీన్గా ఉంచుకోవడము, డైలీ మనకి ఏదైతే చెత్త ఎత్తుకునే వెహికల్ వస్తుందో సో వాళ్ళకి తడి చెత్త పొడి చెత్త కూడా వేరు చేసి ఆ చెత్త కూడా వాళ్ళకి ఇవ్వడము. సో పరిసరాలలో ఎక్కడ కూడా చెత్త వేయకుండా ఉండడం, మన వీధి చివర కానివ్వండి ఊరి చివరలో కానీ చెత్త వేయకుండా ఉన్నట్టయితే కూడా ఈ వ్యాధులన్నీ కూడా మనం నివారించుకోవచ్చు. గ్రామ పంచాయతీ చేయాలంటే కూడా ఉండదు. సో ఆ పరిసరాలు వాళ్ళ పరిసరాలు వాళ్ళు క్లీన్గా పెట్టుకోవాలి. ఎన్నో ఇల్లు మనం చూస్తే కూడా లైవ్ లార్వా అనేది, మస్కిటో లార్వా అనేది కనిపిస్తూ ఉంది, బ్రీడింగ్ అవుతూ ఉంది. సో అట్లా నీళ్లు నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే మనకి ఏ విధమైన వ్యాధులు కూడా రావు. సో పబ్లిక్ అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారనేసి కూడా ఆశిస్తూ ఉన్నాను. మీడియాకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా పెద్ద ఎత్తున ఆర్టికల్స్ రాసి పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళలో చైతన్యం వచ్చినట్టయితేనే మనం ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం మనము సాధించడానికి వీలుంటుంది. ప్రభుత్వం ఎంతో కొద్దిగా తోడ్పాటునిస్తుంది, బట్ ముందుకు తీసుకుపోవాల్సింది మాత్రం ప్రజలే తీసుకొని పోవాలా. మరి ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యి ఇప్పుడే కాదు తర్వాత త్రూఅవుట్ the year కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా మీడియా కూడా ముందుకు రావాలనేసి మీడియా కూడా డిస్ట్రిక్ట్ administration తరఫున, తెలంగాణ ప్రభుత్వం తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.